హలో అండి, అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. ఈరోజు నేను మామిడికాయ తురుము పచ్చడి, ఎక్సలెంట్ పచ్చడి మీకు చూపించడానికి ఈ వీడియో తీస్తున్నానండి. ఒక మంచి మామిడికాయని మనము ఈ విధంగా కొంచెం గట్టిగా ఉన్న కాయని కడిగేసి ఈ విధంగా తురుము పట్టుకోవాలండి. బాగా మేము చెక్కుతోనే తింటాం కాబట్టి మేము చెక్కు తీయము, అట్లే చేసుకున్నాము. ఇదిగో ఈ విధంగా తురుము పట్టేసుకోవాలండి. తురుము పెట్ పక్కన పెట్టేసుకుని ఒక బౌల్ మనం తీసుకుని దాంట్లో ఒక హాఫ్ కప్పు, ఆ కప్లో హాఫ్ కప్పు మామిడికాయ తురుము వేసుకుని దాంట్లో one spoon salt, one spoon salt, అదేవిధంగా ఒక స్పూన్తో కారము, మీరు దాన్ని బట్టి అడ్జస్ట్ చేసుకోండి. తర్వాత చిటికెడు పసుపు, తర్వాత ఆవపిండి, మెంతులు, జీలకర్ర మూడు కలిపి ఒక స్పూను, మూడు కలిపి ఒక స్పూన్ అయితే ఆ పౌడర్ వేసేసి ఇదిగో ఈ విధంగా మనం మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత మేము కొంచెం టేస్ట్ అడ్జస్ట్మెంట్కి అడ్జస్ట్మెంట్కి మేము కొంచెం బెల్లం వేసుకుంటున్నాము. మా ఇంట్లో ఇష్టపడతారు పులుపు, తీపి, కారం అన్నీ కలిపి, అందుకు కొంచెం బెల్లం వేసాను. ఇది ఇలా మనం బాగా కలుపుకోవాలండి. ఇది జస్ట్ ఒక వన్ ఒక పూట ఊరితే సరిపోతుంది. తర్వాత స్టవ్ వెలిగించుకొని మనము తాలింపు కోసము గరిటె పెట్టుకొని ఆయిల్ వేసుకుని ఇంకా దాంట్లో మనము ఇంకా ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత తాలింపు దినుసులు, అదేవిధంగా ఎండుమిర్చి ఇవి వేసేసి అవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఇంకా లాస్ట్కి మనము ఎండుమిర్చి అవి వేసుకుని ఇంగువ కూడా యాడ్ చేసేసుకుని ఇదిగో దీంట్లో మనము ఈ తాలింపు వేసేసుకోవాలండి. వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది మనము మిక్స్ చేసేసి ఒక పూట అలా వదిలేస్తే చాలండి, చాలా బాగుంటుంది. దోశలోకి, చపాతీలోకి, రైస్లోకి, దేంట్లోకైనా ఎక్సలెంట్ ఎక్సలెంట్ డెడ్లీ కాంబినేషన్. మనం కర్డ్తో కూడా యాడ్ చేసుకుని దీన్ని ఆ పెరుగు అది కలుపుకుని తినొచ్చు. ఇట్లాంటి టేస్టీ టేస్టీ మామిడి తురుము పచ్చడి మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో నాకు మీ ఫీడ్బ్యాక్ని చెప్పండి. Thanks for watching.